మొన్న తెనాలి, తెనాలి అంటే మా సొంతూరు, పుట్టి పెరిగిన ఊరు. ఓకే, తెనాలిలో మొన్న కొంతమంది కుర్రోళ్ళని, అంటే ఇక్కడ నేను ఎవరన్నా అవ్వచ్చు, కానీ అక్కడ ఏంటంటే క్లియర్గా కనపడుతుంది, ఇద్దరు దళిత కుర్రోళ్ళు, ఒక ముస్లిం కుర్రోడు, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి అన్నీ. ఓకే ఫైన్ అండి, అదంతా నేను వాళ్ళని సమర్థించట్లేదు, నిజానిజాలు అందరికీ తెలుసు, ఫైన్. కానీ నాది ఒకటే ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, సినిమా నటులు, సెలబ్రిటీస్, పెద్ద పెద్ద వాళ్ళు ఒక ఏడాది క్రితము రెండేళ్ల క్రితము హైదరాబాదులో దొరికారు, కేసులు పెట్టారు, అన్నీ జరిగినాయి. ఎంత సీక్రెట్గా ఉంచారంటే కనీసం వాళ్ళ పేర్లు కూడా బయటికి రాలేదు, అంత సీక్రెసీ మెయింటైన్ చేశారు. ఎందుకు? పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, లైక్ దగ్గుబాటి, ఇంకోటి ఇంకోటి అలాంటి పెద్ద పెద్ద కుటుంబాల నుంచి డబ్బులున్న ఫ్యామిలీస్, ప్లస్ ఆ డ్రగ్స్ ఇదంతా వాడాలి అంటే పెద్దోళ్ళు అయ్యే ఉండాలి, డబ్బులున్న వాళ్ళు వాడాలి. వాళ్ళది ఇంకా అసలు పెద్ద ఆ డ్రగ్స్ పట్టుకున్నది. వాళ్ళని ఇలాగే బయటికి తీసుకొచ్చి అరికాళ్ల కోటింగ్ ఎందుకు ఇలేదు ఆ రోజు? ఇప్పుడు సరే తప్పు, ఇప్పుడు ఈ తెనాలిలో ఆ కుర్రోళ్ళు చేసింది తప్పు, ఫైన్, కొట్టారు, బాగానే ఉంది, కొట్టకూడదు. కానీ మీరు అలా కొట్టారు, విచక్షణారహితంగా కొట్టి గొడ్డును కొట్టినట్టు కొట్టారు పిల్లల్ని, ఫైన్. వాళ్ళు చేసిన తప్పునైతే సమర్థించట్లేదు నేను, తప్పు చేసుంటే మాత్రం ఎస్, అది శిక్ష దాని ప్రకారం కోర్టులు వాటి ప్రకారం ఉండాలి. అంతేగాని మీరు అలా రోడ్ల మీద కూర్చోబెట్టి, అది ఒక చోటే కాదు, అది ఆ రికార్డింగ్ మీకు దొరికింది ఒక్క చోటే, మూడు చోట్ల మూడు సెంటర్లో తిప్పి కొట్టారు వాళ్ళని. ఆ రికార్డు ఎవరు చేసినట్లేరు మిగతావి. మూడు సెంటర్లో మూడు లొకేషన్లో మీరు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే ఇలా ఉంటది అని చెప్పడానికి మూడు సెంటర్లో తిప్పి కొట్టారు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, సినిమా యాక్టర్ల కొడుకులు, సినిమా యాక్టర్లు వీళ్ళంతా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి అరికాల మీద కోటింగ్ ఎందుకు ఇవ్వలేదు? లేకపోతే అక్కడ మా తెనాలిలో ఉన్న పోలీసులు లాంటి వాళ్ళు లేరా? ఎందుకని అంటే పెద్దోడికి ఒక న్యాయం, చిన్నోడికి ఒక న్యాయమా? వీళ్ళైతే ఎవడు అడగడు, పట్టించుకునేవాడే లేడు. నెల రోజుల క్రితం జరిగింది, మొన్న మూడు రోజుల క్రితం అందరికీ తెలియటం జరిగింది. ఇది ఆ వీడియో బయటకు వచ్చింది కాబట్టి.
మీరు చేయండి, నీతిగా నిజాయితీగా చేస్తే అదే సినిమా వాళ్ళకి ఆ డ్రగ్స్ వాడి మొత్తం అందరు దొరికారు, హీరోలు హీరోయిన్లు అని చెప్పే ఈ పగటి వేషగాళ్ళంతా. వాళ్ళని ఎందుకు కొట్టలేదు? అరికాల మీద ఎందుకు రోడ్డు మీద చార్మినార్ సెంటర్లో, అమీర్పేటలో ఒక చోట, గచ్చిబౌలిలో ఒక చోట మొత్తం కూర్చోబెట్టి కోటింగ్ ఇచ్చి ఇలాగే వీడియోలు తీసి వదిలితే అప్పుడు బాగుండేది. అప్పుడు మేము నమ్మేవాళ్ళం, ఎస్ పోలీసులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఎక్కడైనా కానీ. అది లేకుండా ఈ ఎవడో అడిగేవాడు లేడు, దిక్కే లేదన్నట్టు రోడ్డు మీద పడేసి కుక్కలను కొట్టినట్టు కొట్టి పిల్లల్ని చేసేదేదో నిజాయితీగా అక్కడే చేయండి. ఆ సినిమా వాళ్ళు డ్రగ్స్ కేసులో ఇంతవరకు పేర్లు తెలియదండి వాళ్ళే, మనకి ఎవడు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడో ఆ పేర్లే తెలియదు. అది మరి చేసేదేదో న్యాయంగా ఉండాలి. అటు న్యాయ పేదాడికి ఒక న్యాయం, డబ్బున్నవాడికి ఒక న్యాయం. వాడి దగ్గర డబ్బులు దండేసి మొత్తం అసలు కేసే లేకుండా చేస్తే అది ఒక న్యాయం. ఈడు రూపాయి ఇవ్వడన్నందుకు ఈడిని కొట్టి పారదబ్బి ఈడిని అసలు నా అరికాళ్ల మీద కొట్టేసి అరికాళ్ల కోటింగ్ ఎలా న్యాయం అది? ఇప్పుడు ఇక్కడ నేను దళితుల్ని కొట్టారు, ముస్లింని కొట్టారు కాదండి, ఇదే వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు, మొత్తం ఉన్నత వర్గాలు, ఉన్నత ఇదనే ఈ క్యాస్ట్ వాళ్ళు. వాళ్ళని ఎందుకు కొట్టలేదు? బయటికి తీసుకొచ్చి కొట్టండి. కొడితే మీ మీద గౌరవం పెరుగుద్ది, నమ్మకం కూడా పెరుగుద్ది ప్రజలకి, పోలీసుల మీద, పోలీస్ వ్యవస్థ మీద. అంతేగాని అమాయకుల్ని అమాయకుల్ని అంటే ఎదురు తిరగలేనోడిని, ఏం మాట్లాడలేనోడిని, డబ్బులు ఇవ్వలేనోడిని మీరు అలా కొట్టి హింస పెడితే వచ్చేదేం లేదు. తీసురండి సినిమా యాక్టర్లు ఎవడైతే ఉన్నారో, హీరోయిన్లు హీరోలు అనబడే ఈ చిల్లరగాళ్ళు ఎవడైతే ఉన్నారో మొత్తం ఆ డ్రగ్స్ వాడి, డ్రగ్స్ వాడటం ఒకటి, అమ్మినోళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. అదే ఈ పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన సినిమా వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా అయితే అమ్మినోళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. కనీసం పేర్లన్నా బయట పెట్టండి. పేర్లన్నా బయటికి పెడితే జనానికి నమ్మకం ఒకటి కదులుద్ది కలుగుతుంది. అదొక న్యాయం ఇదొక న్యాయం అంటే అసలు మీ మీద నమ్మకమే పోద్ది. ప్రభుత్వం అండదండలతో కూడా చేస్తున్నారని కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. Anyway, thank you.